చాలా బాగా ఇచ్చారు. It's very good.
కానీ చాలా మంది ట్రోల్ చేసి ఆ, చేయడం స్టార్ట్ చేసి ఇప్పుడే. సో చ- వాళ్ళకి ఏమంటారు మేడం? ట్రోల్ చేసే వాళ్ళకి ఏమంటారు?
అదే చెప్తున్నాను, ట్రోల్ చేయకుండా మూవీ వచ్చి చూడండి, then you'll get to know.
Vijay Deverakonda గారి యాక్టింగ్ ఎలా ఉంది?
బాగుందండి.
సాంగ్స్?
అసలు సాంగ్సే లేవు యాక్చువల్లీ చెప్పాలంటే. అంటే హీరోయిన్ తో ఎక్స్పెక్ట్ చేసాము, బట్ అది కట్ చేశారు, we don't know. But movie మాత్రం బాగుంది, it's good.
ఆ మేడం సినిమా Kingdom సినిమా పోయా పోయా ఏడుపు వచ్చేసి పోయా. Vijay Deverakonda అన్న Sathya Dev ఇద్దరు ఎమోషన్ సీన్ లో అన్న తమ్ముళ్ళు ఇద్దరు ఎమోషన్ లో అయ్యో బాబా సత్యదేవన్న చంపేశారు పోయా పోయా ఏడుపు వచ్చేసి పోయా. అయ్యా వస్తానే థియేటర్ లో ఏడ్చి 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 అంత కారిపోయినాయి పోయా. అబ్బా హీరోయిన్ పోయా, హీరోయిన్ పోయా, హీరోయిన్ సామాన్లు కానీ హీరోయిన్ కానీ అబ్బో ఓ నాయన భాగ్యశ్రీ ఏముంది భయ్యా, ఇలాంటి ఫిగర్ నేను ఇంతవరకు ఎప్పుడు చూసుకోవాలా. ఏముంది భయ్యా ఫిగర్ బాబా. డాక్టర్ ఆమె సినిమాలో డాక్టర్ ఉంది, అది సెంటిమెంట్ చెప్పాను కదా, చంపేశారు చంపేశారు సినిమాలు చంపేశారు, నిజంగా చంపేశారు అన్నట్టుకున్నా.
మ్యూజిక్ ఎలా మ్యూజిక్ మ్యూజిక్ ఎలా ఉంది?
మ్యూజిక్ కానీ బీజిఎం కానీ సినిమా అయితే మామూలుగా లేదు. ఇక సినిమా రేపటికల్లా పదివేల కోట్లు ఇది. ఖచ్చితంగా ఈ సినిమా ఒక ఇండస్ట్రీ అంతే.
ఎలా ఉందండి Kingdom?
పర్లేదండి, వన్ టైం వాచబుల్ మూవీ.
అంటే ఎందుకు యావరేజ్ అంటున్నారు?
అంటే లైక్ ఎలా అంటే ఇప్పుడు మనము లైక్ స్టోరీ మనకి తెలిసిపోద్ది. లైక్ ఓవరాల్ మనకి లైక్ ఆ స్టార్టింగ్ ఏదైతే ఉంటుందో స్టార్టింగ్ ఫిఫ్టీన్ మినిట్స్ నుంచి మనకి ట్రైలర్లో చూపించినట్టే అన్నకు వెనకాల వెళ్ళడం అదంతా అదే జరుగుతుంది ఫస్ట్ హాఫ్. ఫస్ట్ హాఫ్ అయిపోయిన తర్వాత you can predict ఇదే అవుతుంది అని చెప్పేసి. So overall at the end దాకా వచ్చే లోపల మనకి తెలుస్తుంది కదా ఇదే అవుతుంది అని చెప్పేసి. సో అందుకని అంత లైక్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోలేకపోయినా కానీ స్టిల్ నడుస్తుంది.
అంటే Kingdom తర్వాత ఆయన ఎంటర్ అయిన తర్వాత నుంచి యాక్షన్ సీన్స్ బాగున్నాయి, యాక్షన్ సీన్స్ బాగున్నాయి అని అన్నారు.
ఓ నేను నేను ఒకటే చెప్తున్నా అండి, మీకు సినిమాలో యాక్షన్, యాక్టింగ్, మ్యూజిక్ అన్ని బాగున్నా కానీ overall story is the backbone. Like మీరు ఆ స్టోరీని సినిమాని ఎలా ప్రజెంట్ చేస్తున్నారు అనేది ఆ స్క్రీన్ పైన లైక్ జనాలకు ఎలా చూపిస్తున్నారు అని. సో I feel like మీకు సినిమా అంతా టెక్నీషియన్స్ అంత మంచిగా ఉంది, అంత బాగున్నా కానీ స్టోరీ దగ్గర మీకు అది ప్రజెంటేషన్ ఏదైతే ఉందో అది కొంచెం లాక్ అయినట్టు ఉంటుంది. Because they have a good story but చూపించడం ప్రకారం like it's little bit boring.
అంటే screen Play work out అవ్వలేదంటారా?
అదే అంటా నేను, like overall screenplay like still feels like two hours forty minutes సినిమాలో కూడా లైక్ మీకు వన్ అవర్ తర్వాత మీకు తెలిసిపోతుంది ఇదే జరగపోతుంది అని చెప్పేసి. ఇక
మరి ఫస్ట్ హాఫ్ బాగుందా, సెకండ్ హాఫ్ బాగుందా?
ఓవరాల్ ఫస్ట్ హాఫ్ బాగుంటుంది. ఫస్ట్ హాఫ్ లో విజయ్ పోలీస్ లుక్ ఉంటది కదా, దాంట్లో చాలా బాగుంటాడు. బట్ ఓవరాల్ ఇక మనకి ట్రైలర్ ఏదైతే చూపిస్తుందో అంతా ఫస్ట్ హాఫ్ లైక్ అన్న వెనకాల పోవడం, అన్న ఎందుకు పోయింది అనేది అది రీజన్ మీకు లేటర్ తెలుస్తుంది. బట్ ఓవరాల్ అదే ఇక
రేటింగ్ ఎంత ఇస్తారు?
టూ ఇస్తాను, టూ టూ పాయింట్ ఫైవ్.
మిమ్మల్ని
ఓకే ఓకే చెప్పండి అన్న.
ఎలా అనిపించిందండి మూవీ?
అది సినిమా చాలా బాగుంది. నా పేరు రవి, నేను మెజిషియన్. నేను చేస్తాను మ్యాజిక్. Kingdom సినిమాలో ఉంది పెద్ద లాజిక్. నేను ఉండేది రాచకొండ, Kingdom సినిమాలో ఉండు Vijay Deverakonda. మీరందరూ సినిమా చూడాలి, మీ కడుపు సల్లగుండా. డైలాగ్ నాదే అన్న, సినిమాది కాదు. ఓకే, Kingdom నిమిషం. బొమ్మ బొరుసు Kingdom గెలుపు. మీ బట్టలు ఎవరు కుట్టుకోలేరు. Kingdom సినిమాలో ఉన్న యాక్టింగ్ వేరు. తిరుమలలో ఉంటా ఏడు కొండలు, మా విజయ్ దేవరకొండకు ఉన్నాయి కండలు. Wow super. ఇందులో ట్విస్ట్ ఏంటంటే, ఇందులో ట్విస్ట్ ఉంది. ఆ ట్విస్ట్ ఏంటంటే సాంగ్స్ లేవు. ఇదే పెద్ద ట్విస్ట్. రొమాన్స్ కదా నా సాంగ్స్ లేవు అంటే హీరోయిన్ ఏం చూపించారు? హీరోయిన్ డాక్టర్ గెటప్ ఆమె ఏందా అసలు? కానీ మొత్తం ఫైట్స్ ఒక సెంటిమెంట్ తో తీశారన్న. అన్నదమ్ముల సెంటిమెంట్, దేవరా అన్న ఒక కాన్సెప్ట్. ఆ దేవరా అయిన రాజు ఆయన ఊళ్ళో ఆయన చనిపోయి మళ్ళీ పుట్టి మన Vijay Deverakonda పుడతారు, ఆయన రాజుని చేస్తారు. అదే కాన్సెప్ట్. ఒక ఊరు ఒక ఊరు కోసం చేసిన కాన్సెప్ట్ ఇది. బాగుంది సినిమా, చూడొచ్చు. కానీ కానీ ఎక్స్పెక్టేషన్ అంతా ఉంది, చాలా తక్కువగా ఉంది. కానీ కాస్ట్యూమ్సే కొంచెం డిఫరెంట్ గా ఉంటే బాగుండు. ఆల్రెడీ సలార్ మూవీలో చేసిన కాస్ట్యూమ్స్ అవే చేస్తున్నారు, కానీ డిఫరెంట్ కాస్ట్యూమ్, డిఫరెంట్ గా థాట్స్. పబ్లిక్ లో ఏంటంటే సినిమా చూస్తే అబ్బా మళ్ళీ మళ్ళీ చూడాలనిపించాలి, అలా ఉండాలి సినిమా. ఏందండి అవే కాన్సెప్ట్ అవే కావి ఏంది?
తగ్గాడు. Anirudh మ్యూజిక్ అయితే మాత్రం, బీజిఎం అయితే మాత్రం గుద్ద పడాలింగాడు. ఒక్క మొక్కలో చెప్పాలంటే మామూలు అనేది ఎర్రగా తీసింది అసలు. ఆ ఎలివేషన్స్ హైలైట్ అన్న. ఆ ఎలివేషన్స్ అయితే మాత్రం మైండ్ లో పోతలా, పిచ్చెక్కిపోతుంది నాకు అసలు. ఆ కట్అవుట్ కానీ ఆ ఎలివేషన్స్ కానీ అబ్బా బాబా బాబా బాబా. ఇంకా పార్ట్ టూ వస్తే ఏ రేంజ్ లో ఉంటుందో నాకు అర్థం కావట్లేదు. కానీ అమ్మ పార్ట్ టూ డైరెక్టర్ గారు మీకు దండం పెడతా, పార్ట్ టూ త్వరగా రిలీజ్ చేయండి, మేము తట్టుకోలేము ఈ సస్పెన్స్ తట్టుకోలేము నిజంగా అసలు బాబోయ్. రొలాక్స్ మించిపోయాడు అయ్యా, రొలాక్స్ మించిపోయాడు రౌడీ గారు ఇందులో. కానీ తోపు సినిమా తీశారు, తోపు సినిమా అంతే ఇది.
Vijay Deverakonda కమ్బ్యాక్ అనుకోవచ్చా మూవీ?
హండ్రెడ్ పర్సెంట్ డైరెక్టర్ గౌతమ్ గారు విజయ్ దేవరకొండకి సెకండ్ లైఫ్ ఇచ్చాడు, సెకండ్ లైఫ్ ఇచ్చాడు. ఫ్యామిలీ స్టార్ తోనే అయిపోయిందని నేనే చెప్పా. ఫ్యామిలీ స్టార్ తో Vijay Deverakonda అవుట్ ఇండస్ట్రీ నుంచి అన్నాను కదా. Vijay Deverakonda తప్ప ఈ సినిమాని ఇంకెవరు చేసినా కూడా చూడలేం. ఎందుకంటే Vijay Deverakonda ఆయనే కరెక్ట్, ఆయనే కరెక్ట్. Super cinema.
బాగుందండి, గుడ్.
మ్యూజిక్ ఎలా ఉంది?
మ్యూజిక్ చెదగొట్టేశాడు. ఇంకా కొంచెం ఫైట్స్ ఉంటాయని ఎక్స్పెక్ట్ చేసాం. ఎలివేషన్స్ ఫైట్స్ విజయ్ ధోని అవి కొంచెం
ఫైట్స్ అంటే బాగాలేవా ఫైట్స్?
ఫైట్స్ ఉన్నాయి, ఇంకా ఎక్కువ ఫైట్స్ వైలెన్స్ నీ పేక్ తీసి పైకి కొట్టడం అలాంటివి ఉంటాయి అనుకున్నా, అవి లేవు.
అంటే ఫస్ట్ హాఫ్ లో మామూలుగా అన్న అన్న కోసం వచ్చినట్టుంది, సెకండ్ హాఫ్ లో అసలు అది లేదని చెప్తున్నారు.
ఆ అన్న అన్న కోసమనే ఆ దివికి మొత్తం చేస్తా అనమాట.
లాస్ట్ లో స్క్రీన్ ప్లే అంతా మారిపోయిందంటే నిజమేనా?
అదేం లేదు, బాగానే ఉంది. ఆ కేవ్స్ సంథింగ్ మన అరకులో తీశారు, మొత్తం బాగానే ఉంది.
రేటింగ్ ఎంత ఇస్తారు?
ఫైవ్ కా త్రీ,
ఫైవా?
ఫైవ్ కి త్రీ.
ఫైవ్ కి త్రీ.
నన్నేనా?
ఆ, మిమ్మల్ని.
ఓకే ఓకే చెప్పండి అన్న.
ఎలా అనిపించిందండి మూవీ?
అది సినిమా చాలా బాగుంది. నా పేరు రవి, నేను మెజిషియన్. నేను చేస్తాను మ్యాజిక్. Kingdom సినిమాలో ఉంది పెద్ద లాజిక్. నేను ఉండేది రాచకొండ, Kingdom సినిమాలో ఉండు Vijay Deverakonda. మీరందరూ సినిమా చూడాలి, మీ కడుపు సల్లగుండా. డైలాగ్ నాదే అన్న, సినిమాది కాదు. ఓకే, Kingdom నిమిషం. బొమ్మ బొరుసు Kingdom గెలుపు. మీ బట్టలు ఎవరు కుట్టుకోలేరు. Kingdom సినిమాలో ఉన్న యాక్టింగ్ వేరు. తిరుమలలో ఉంటా ఏడు కొండలు, మా Vijay Deverakonda కు ఉన్నాయి కండలు. Wow super. ఇందులో ట్విస్ట్ ఏంటంటే, ఇందులో ట్విస్ట్ ఉంది. ఆ ట్విస్ట్ ఏంటంటే సాంగ్స్ లేవు. ఇదే పెద్ద ట్విస్ట్. రొమాన్స్ కదా నా సాంగ్స్ లేవు అంటే హీరోయిన్ ఏం చూపించారు? హీరోయిన్ డాక్టర్ గెటప్ ఆమె ఏందా అసలు? కానీ మొత్తం ఫైట్స్ ఒక సెంటిమెంట్ తో తీశారన్న, అన్నదమ్ముల సెంటిమెంట్. దేవరా అని ఒక కాన్సెప్ట్. ఆ దేవరా అయిన రాజు ఆయన ఊళ్ళో ఆయన చనిపోయి మళ్ళీ పుట్టి మన Vijay Deverakonda పుడతారు, ఆయన రాజుని చేస్తారు. అదే కాన్సెప్ట్. ఒక ఊరు ఒక ఊరు కోసం చేసిన కాన్సెప్ట్ ఇది. బాగుంది సినిమా, చూడొచ్చు. కానీ కానీ ఎక్స్పెక్టేషన్ అంతా ఉంది, చాలా తక్కువగా ఉంది. కానీ కాస్ట్యూమ్సే కొంచెం డిఫరెంట్ గా ఉంటే బాగుండు. ఆల్రెడీ సలార్ మూవీలో చేసిన కాస్ట్యూమ్స్ అవే చేస్తున్నారు, కానీ డిఫరెంట్ కాస్ట్యూమ్, డిఫరెంట్ గా థాట్స్. పబ్లిక్ లో ఏంటంటే సినిమా చూస్తే అబ్బా మళ్ళీ మళ్ళీ చూడాలనిపించాలి, అలా ఉండాలి సినిమా. ఏందండి అవే కాన్సెప్ట్ అవే కావి ఏంది?
వెంకటేష్ గారు అయితే మాత్రం చించి చెండాడేశారు, చాలా బాగా చేశారు అనమాట. ఆయన నిజంగా విలన్ గా ఒక క్రూరత్వంగా ఆయన కొత్త అబ్బాయిలా కనిపించలేదు నాకు. చాలా ఆయన క్యారెక్టర్ బాగా నచ్చింది నాకు. ఇంకా Vijay Deverakonda గారి యాక్టింగ్ కూడా కొత్తగా అనిపించింది. బట్ ఏంటంటే స్టోరీ స్టోరీ స్క్రీన్ ప్లే గిప్పింగ్ లేనప్పుడు మనం ఎంత యాక్ట్ చేసినా మనకు అంతగా ఇంపాక్ట్ కల్పించదు. బట్ ఇంటర్వెల్ సీన్ క్లైమాక్స్ అరగంట అయితే మాత్రం ఒక బాగా. సో ఓవరాల్ నా వరకు చూసుకుంటే స్లో ఎమోషనల్ గా టచ్ చేద్దాం అనుకున్నా, అది కొంచెం మిస్ఫైర్ అయిందని చెప్పాలి. ఒక యావరేజ్ మూవీగా స్టోరీ రొటీన్ గా అనిపించింది అన్న. స్టోరీ రొటీన్ గా అనిపించింది, ఏం జరుగుతుందో ముందే గెస్ చేయొచ్చు అనమాట. బట్ రాజుగా ఆయన ఏదో ఒక హైప్ ఇచ్చాడు, కాకపోతే సింగిల్ పార్ట్ తీస్తుంటే బాగుంది అన్న. ఏంటంటే ఇలా సెకండ్ పార్ట్ నెట్టేసుకుని స్టోరీని ఏదేదో గడిపేయాలని చూస్తున్నారు తప్ప రొటీన్ గానే ఉంది సినిమా. ఏంటంటే కొంచెం కొంచెం హై మూమెంట్స్ ఉండడం వల్ల యావరేజ్ మూవీ అంటున్నాను. కొన్ని ఫస్ట్ హాఫ్ పర్లేదన్న, డీసెంట్ గా ఒక సస్పెన్స్ గా ఏం జరుగుద్ది అనే ఇంటాక్షన్ ఉంటుంది. అలాగే అన్న తమ్ముడికి మధ్యన ఏం జరుగుద్ది అనేది కూడా ఉంటది. కానీ సెకండ్ హాఫ్ వచ్చేటికి మరీ స్లో చేసి.